ఏ చంటి, అరే తమ్ముడు రా, అరే అరే రా. చంటి ఇటు రా. ఇటు రా.
చంటి ఇట్రా. చంటి. అరే
మన ఏరియా ఇప్పుడు ఇక.
వీడియో తీసినప్పుడు ఫోటో స్టిల్ ఇచ్చినట్టు ఏముంది అదే వాళ్ళే కొంత పోతారా మళ్ళీ మనం
వాళ్ళలాగా ఫ్లెక్సీలు కొట్టిస్తే అయిపోతుంది.
శ్రీ విఘ్నేశ్వర నాయి బ్రాహ్మణ సేవా సంఘం నయీంనగర్ మాది. 31 జనవరి నాడు ఎలక్షన్ జరిగినాయి. దానికి గాను నేను అధ్యక్షునిగా గెలుపొందాను. నన్ను గెలిపించిన సభ్యులందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. నూతన కమిటీ ఇవాళ ఎన్నుకోవడం జరిగినది. ఇవాళ అంటే ఇవాళ 6వ తారీఖు 2వ నెల నాడు నేను నూతన కార్యవర్గం ఎన్నుకున్నాను. దానికి గాను మీటింగ్ పబ్లిక్ గార్డెన్లో జరిగినది. దానికోసం నా సభ్యులందరూ నన్ను ముందుకు నడిపించగలరని కోరుకుంటున్నాను.
మీ సమస్యలను
మన సంఘ సభ్యుల సంఘానికి సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే దగ్గరికైనా కానీ సీఎం దగ్గరికి కానీ పోవడానికి నేను కృషి చేస్తాను. ఏ సమస్యలు ఉన్నా తీర్చడానికి నేను ముందున్నానని చెప్పి గర్విస్తున్నాను.
అందరికీ నమస్కారం. నన్ను ప్రధాన కార్యదర్శి ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సభ్యునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన సమస్యలు ఏమున్నా దాన్ని పరిష్కరించడానికి నేను ముందుండి నడిపిస్తానని కోరుతున్నాను.
31వ తారీఖు మా సంఘం నాయి బ్రాహ్మణ సేవా సంఘం నయీంనగర్ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ నడవడం జరిగింది. ఆ ఎలక్షన్స్లో మన గురుమూర్తి అన్న గెలుపొందడం జరిగింది. ఈ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకుని ఈరోజు 6వ తారీఖు కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో చాలామంది సభ్యులను తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏంటంటే సంఘ అభివృద్ధి కొరకు పాటుపడాలి, అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేయాలన్న ఉద్దేశంతో ఈ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏంది అని అంటే నాయి బ్రాహ్మణ సంఘంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడంలో ఈ కార్యవర్గ సభ్యులందరూ కృషి చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. అయితే గవర్నమెంట్ ప్రతిపాదించిన, టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రతిపాదించిన ఈ మన 250 యూనిట్లు కొత్త షాపులకు రావడం లేదు. ఇప్పుడు ఆ దృష్టి కూడా మన అధ్యక్షుడు కూడా ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. ఆ విషయం కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం అని చెప్పేసి మన గురుమూర్తి అంకు అన్న మాట్లాడడం జరిగింది. ఆ విషయం కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి త్వరితగతిన ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఈ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇంతే కాకుండా ఈ సమస్య గురించి పెద్ద ఎత్తున నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో వరంగల్, కరీంనగర్, కాజీపేట, హన్మకొండ ఆధ్వర్యంలో భారీ ఎత్తున త్వర.